హాయ్ ఫ్రెండ్స్, మనకి ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఏం కూర చేయాలి ఏంటి అని మనమైతే ఆలోచిస్తుంటాం కదండి. ఇంకా మనకి ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఈ రెసిపీ అయితే చేసుకోండి, చాలా సూపర్ టేస్టీగా అయితే ఉంటుందండి. ఇంకా మనకి ఉల్లిపాయలు ఉంటాయి కదండి, ఇంట్లో ఎలాగో ఉల్లిపాయలు ఉంటాయి, ఇంకా దాంతోపాటు పచ్చిమిరపకాయలు కూడా ఉంటాయి. ఇంకా ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే ఒక నాలుగు ఉల్లి ఉల్లిపాయలు అయితే తీసుకొని వాటికి చెక్కు తీసేసుకొని చక్కగా చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. ఇంకా పచ్చిమిరపకాయలు కూడా మనం పచ్చియేనండి, ఉల్లిపాయలు పచ్చియే, పచ్చిమిరపకాయలు కూడా పచ్చియే. ఇంక ఇలా రోట్లో వేసుకొని వీటిని అయితే కచ్చాపిచ్చా అయితే దంచుకోవాలండి. పచ్చిమిరపకాయలు విడిగా దంచుకోవాలి, ఉల్లిపాయలు విడిగా దంచుకోవాలి. ఇవి కొంచెం మెత్తగా విడిగా దంచేసుకొని ఇంకా దాంట్లో మనమైతే కొంచెం సాల్ట్ పసుపు అయితే వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇంకా చేసుకున్న తర్వాత దాన్ని అయితే మనం ఇప్పుడు తాలింపు అయితే పెట్టుకుందామండి. ఇంక ఇలా కూరలు కూరగాయలు లేనప్పుడు ఇలాంటి రెసిపీ చేసుకుంటే మన నోటికి కూడా ఇలా చక్కగా తినబుద్ధి అవుతుంది. ఇంకా మనం దీన్ని అయితే తాలింపు పెట్టుకుందాము. ఇంకా ఒక బాండి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఇంకా ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు, జీలకర్ర, ఇంకా ఎల్లిపాయలు కొంచెం కచ్చాపిచ్చా దంచుకొని ఎల్లిపాయ, కరివేపాకు ఇలా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న దాంట్లో మనం ఏదైతే ఈ కచ్చాపిచ్చా దంచుకున్న పచ్చడి అయితే ఉంది కదండి, ఇదైతే మనం దాంట్లో వేసుకోవాలి. వేసుకొని కొంచెం లైట్గా మగ్గనివ్వాలండి. ఇది కొంచెం అది పచ్చి వాసన పోయేంత వరకు కూడా ఒక టెన్ మినిట్స్ అయితే కొంచెం లైట్గా సిమ్లో పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇంకప్పుడు దాని తర్వాత దీంట్లో అయితే మనం రెండు కోడిగుడ్లు అయితే కార్చుకుందామండి. ఇంకా పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారండి. ఇలా మనం డైరెక్ట్గా ఇట్లా పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు అయితే కలిపి నూరి పెడితే మాత్రం పిల్లలు తినరు. ఇందులో అయితే కొంచెం మనం రెండు కోడిగుడ్లు అయితే కార్చుకుంటే కోడిగుడ్డు పొడంలాగా కూడా ఉంటుంది, వాళ్ళ పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. దీంట్లో అయితే నేను రెండు కోడిగుడ్లు అయితే ఇలా కారుస్తున్నానండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇలా కొంచెం పచ్చివాసన అంతా పోయిన తర్వాత ఇలా రెండు కోడిగుడ్లు అయితే నేను ఇలా దీంట్లో కార్చాను. కార్చిన తర్వాత దీన్ని అయితే కొంచెం మళ్ళీ ఒక పది నిమిషాల పాటు కూడా దీన్ని మనం కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇంకప్పుడు చక్కగా కోడిగుడ్డు తొలకలు ఉండి చక్కగా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ అండి ఇంకా రైస్లోకే కాదు చపాతీలోకి కూడా సూపర్ టేస్టీగా అయితే ఉంటుంది. మీరు అందరూ కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ టేస్ట్ ఎలా ఉందో ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంక ఇలా టెన్ మినిట్స్ అయితే ఇంకా సిమ్లో పెట్టుకొని ఇంకా మనకి ఆ గుడ్డేసాం కదండి, ఇంకా అలా ఆయిల్ పైకి వచ్చే వరకు కూడా దీన్ని కొంచెం లైట్గా ఫ్రై అయితే చేసుకోవాలి. ఇంకా లాస్ట్ మినిట్ ఇంకా మనకి ఈ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మనకి ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఒకసారి ట్రై చేసి చూడండి. Bye friends.